నమస్తే, welcome to our channel. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రానికి పలు పరిశ్రమలు, పెట్టుబడులు వస్తున్నాయని చెప్పి అందరూ చెప్తూ ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా సిఐఐ సదస్సులు నిర్వహిస్తుంది. మరి ఈ నెల 14, 15వ తేదీల్లో సిఐఐ సదస్సు నిర్వహిస్తుండగా దీనికన్నా ముందే పలు పరిశ్రమలు అయితే రాష్ట్రానికి వస్తున్నాయి. అందులో ఒకటి రెన్యూ ఎనర్జీ సంస్థ. మరి ఈ సంస్థ గురించి కూడా వైసీపీ ఒక ప్రచారానికి తెరలేపింది. అది మా హయాంలోనే వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారే సంస్థను తీసుకొచ్చారు అన్నట్టుగా చెప్తున్నారు. ఇంతకీ ఎవరు తీసుకొచ్చారు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా జూమ్ కాల్లో అటెండ్ అయి ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పరిశ్రమలు, పెట్టుబడులు ఎన్నో వస్తున్నాయని చెప్తూ ఉన్నారు. మరి రెన్యూ ఎనర్జీ సంస్థ కూడా గతంలో పెట్టిన పెట్టుబడుల కన్నా 4 రెట్లు ఎక్కువతో పెట్టుబడులు పెడుతుంది. దీనికి కారణం లోకేష్ గారే అని కూడా చెప్తున్నారు. కానీ అసలు వైసీపీ వాళ్ళు అసలు ఈ రెన్యూ ఎనర్జీ సంస్థ మా హయాంలోనే వచ్చింది అంటున్నారు. దీనిపైన ఏంటి సార్ మీ అభిప్రాయం?
అంటే రెన్యూ ఎనర్జీ నాదే, గూగుల్ డేటా సెంటర్ నాదే, లేకపోతే రేపొద్దున సింగపూర్ వాళ్ళు వస్తే నేను చెబితేనే సింగపూర్ వాళ్ళు వచ్చారు. ఇప్పుడు నేను అడిగితేనే మొత్తం రేపొద్దున 10 లక్షల కోట్ల పెట్టుబడులు పెడుతున్నారు.
హ్మ్.
విశాఖ సమ్మిట్ జరుపుతోంది నేనే. అంటే ఏమనుకోవాలి? ఈ మాటలు మాట్లాడుతుంటే జనంలో ఏమనే ఆలోచన వస్తుంది?
హ్మ్.
ఏమైందిరా బాబు ఇతనికి అనుకుంటున్నారు. అదేదో సినిమాలో ఏమైందిరా బుజ్జి వీడిక ఏదంటాడు.
అవును. అవును సార్.
ఇప్పుడు ఈ బుజ్జికి ఏమైంది చెప్పు.
హ్మ్.
విజయమ్మే చెప్పాలి, వాళ్ళ బుజ్జికి ఏమైందో విజయమ్మకే చెప్పాలన్నమాట.
<chuckles> హ్మ్.
అంటే ఒకటి, జగన్మోహన్ రెడ్డి అతని ఫ్రస్ట్రేషన్ పీక్, అందుకే ఈ విధమైనటువంటి మాటలు.
హ్మ్. హ్మ్.
కల్తీ నెయ్యి సంగతి ఏంటి చెప్పు.
ఆవు సరిగా తినక నెయ్యి కల్తీ అయింది సార్.
ఆవు అంట వెజిటబుల్ ఆయిల్ తిందంట.
హ్మ్.
ఆవు వెజిటబుల్ ఆయిల్ తింటే మరి వెజిటబుల్ ఆయిల్తో నెయ్యి తయారైందంట.
హ్మ్. హ్మ్.
అంటే జగన్మోహన్ రెడ్డి ఈ విధంగా ఒక జోకర్గా మారడమే దురదృష్టకరం.
హ్మ్.
ఈరోజు ఒక పండగ వాతావరణం ఆంధ్రప్రదేశ్లో.
ఆ!
ఇవాళ పెట్టుబడుల పండగ, ఇన్వెస్టర్స్ అసలు మామూలు ఫెస్టివల్ కాదు ఇది. ఏది విశాఖ సమ్మిట్ నభూతో నభవిష్యత్.
హ్మ్.
ఏంటి 10 లక్షల కోట్ల పెట్టుబడులంట, 410 ఒప్పందాలంట, 45 దేశాలకు చెందినటువంటి ప్రతినిధులు వస్తున్నారు, 2500 మంది ప్రతినిధులు ఏర్పాట్లు జరిగాయి.
హ్మ్.
దగ్గర దగ్గర ఒక 13 మంది కేంద్ర మంత్రులు వస్తున్నారు, ఒక 13 మంది విదేశీ రాయబారులు వస్తున్నారు.
హ్మ్.
సమ్మిట్ అంటే ఇవాళ నువ్వు చేసావు సమ్మిట్. ఆ రోజు గుడివాడ అమర్నాథ్ అసెంబ్లీలో ఏం చెప్పాడు? అప్పడాల కంపెనీ, లేకపోతే మామిడి తాండ్ర, చిక్కీ, పల్లి చిక్కీ కంపెనీ, ఇయా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సమ్మిట్.
హ్మ్. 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 అవును సార్.
అదేమంటే ఆ గుడివాడ అమర్నాథ్ ఏంటి, కోడి ఇప్పుడే గుడ్డు పెట్టింది.
ఫుడ్ పెట్టింది. బతకాలి.
అరే మరి ఒక జోకర్లుగా మారారు. అదేం పార్టీయో నాకైతే అర్థం కావట్లేదు.
హ్మ్.
ఇంత విదూషకులు నేను ఎక్కడ చూడలేదు అనమాట. ఇప్పుడు మీరు నిజంగా ఏంటంటే దీన్ని అప్రిషియేట్ చేస్తున్నాను, స్వాగతిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇప్పటి వరకు జరిగింది గొప్ప. భూములు దాని మీద ఏమో కోర్టు కేసులు వేస్తాడు.
హ్మ్.
అంటే అభినందనలు చెప్పకపోగా అడ్డంకులు, అడుగడుగున అడ్డంకులు అనమాట. ఇప్పుడు నిన్న మళ్ళా బిగిన్ చేశాడు ఇండి చిప్.
హ్మ్.
ఆ ఇండి చిప్ కంపెనీ మరో వరుస అని రాస్తారు.
హ్మ్.
ఇప్పుడు ఇవాళ అనిత చాలా సీరియస్ అయింది. హోమ్ మినిస్టర్ భాగస్వామ్య సదస్సు, పెట్టుబడులు, ఇవాళ సమ్మిట్కి వ్యతిరేకంగా ఎవరన్నా పోస్టులు పెట్టారంటే ఖబర్దార్, అరెస్టులు తప్పవని ఇవాళ అనగాని సత్యప్రసాద్ కూడా హెచ్చరించాడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
భూ కేటాయింపుల పైన దుష్ప్రచారం కనుక చేశారంటే సహించే ప్రసక్తే లేదు. ఒకవైపు ఏమో హైకోర్టు చివాట్లు పెట్టింది, వడ్డే శోభనాద్రీశ్వరరావుతో కేసు వేపిస్తారు, లులుకి భూములు ఎలా ఇస్తారు అంటే ఆ ముసలాయన.
పిలుస్తారు.
అంటే వీళ్ళు ఏంటంటే ఎవరో ఒకళ్ళని అడ్డం పెట్టుకుని ఏదో రకంగా అలజడి సృష్టించాలా, డిస్టర్బెన్స్ క్రియేట్ చేయాలి, ముఖ్యమంత్రి చంద్రబాబుని చికాకు పరచాలి.
హ్మ్.
ఆయన కాన్సన్ట్రేట్ చేస్తే మళ్ళీ ఈ విధంగానే ఇన్వెస్టర్స్ వస్తారు, పెట్టుబడులు వస్తాయి, యువతకు ఉపాధి కల్పిస్తారు.
హ్మ్. లభిస్తుంది.
అంటే ఏంటి, మంచి జరిగితే నువ్వు సహించలేవా? ఈ రాష్ట్రానికి చెడెందుకు కోరుకుంటున్నావు? ఇప్పుడు జగన్ దగ్గరికి వెళ్ళి నువ్వు శుభం పలకరా మంకెన్నా అన్నావు అనుకో, ఏమంటాడు?
అశుభం.
పెళ్లి కూతురు డాష్ డాష్ ఏది అంటాడు.
<chuckles>
అంటే అతను ఎలా అంటాడు అనే దానికి ఒక మంకెన్నలాగా మారాడు అనమాట.
అదే.
శుభం అనేది అతని నోటెమ్మటే రాదనమాట.
అవును.
ఇప్పుడు నువ్వు పీపీఏ, ఇప్పుడు రెన్యూ పవర్కి వద్దాం.
సార్. హ్మ్.
పీపీఏ నువ్వు రద్దు చేసావా లేదా?
అవును.
పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు ఎందుకు రద్దు చేసావు? ఓ 25 ఏళ్ళు సుదీర్ఘకాలం, అంతకాలం అగ్రిమెంట్లు చేసుకుంటారా, రకరకాల నీతులు మాట్లాడావు.
హ్మ్.
కానీ మళ్ళా చివర్లో ఏం చేశావు? నువ్వే పీపీఎల్ చేసుకున్నావు. నువ్వే 25 ఏళ్ళు కాదు 30 ఏళ్ళకి చేసుకున్నాడు. ఆ రోజున పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ల మీద కొరియా గగ్గులు పెట్టింది.
హ్మ్.
జపాన్ అసలు లేఖలు రాశారు, రాయబారులు, అక్కడ మంత్రులు, ఎవరికి? ప్రధాని మోడీకి.
హ్మ్.
మోడీకి పెద్ద తలనొప్పి అయిపోయింది అప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పనులు. ఈ రకంగా పీపీఎల్ రద్దు చేస్తే అసలు భారతదేశంలో పెట్టుబడులు పెట్టమన్నారు. ఈ రెన్యూ పవర్ వీళ్ళు, ఈ కొరియా వాళ్ళు, ఈ జపాన్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా అప్పట్లో ఒక రకంగా అరే కియా మోటార్స్ వాళ్ళని బెదిరించారు పాయింట్ బ్లాంక్ లో.
హ్మ్. హ్మ్.
అతను ఎవరు? గోరంట్ల మాధవ్.
హ్మ్.
కేవీ రావుని బెదిరించారు పాయింట్ బ్లాంక్ లో. అతను ఎవరు? విక్రాంత్ రెడ్డి, నీ తమ్ముడు.
విక్రాంత్ రెడ్డి.
అరే 3,600 కోట్లు ఒక పారిశ్రామికవేత్త మీరు షేర్లు రాంచుకుంటారా? బెదిరించి నీ ఆఫీస్కి పిలిపించి కాకినాడ సెస్, కాకినాడ పోర్ట్. అంటే ఇప్పుడేమో ఇక అబ్బో అసలు నా హయాంలో ఏంటో అని చెప్తాడు. అరే అసలు నేను అసలు ఆశ్చర్యపోయానమ్మా వాళ్ళ పేపర్ చూసి.
హ్మ్.
తన హయాంలో అంటే 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చాడంట.
ఇచ్చాడు.
6 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు నేను ఇచ్చానని అంటున్నాడంటే, అంటే ఏంటంటే ఎంత బ్లండర్ అయినా నేను మాట్లాడతాను, నమ్మే పిచ్చోళ్ళు ఉన్నారు. అంటే జనం అంటే జగన్కి అంత చులకనైపోయారు. నేనేం చెప్పినా నమ్ముతారు, నేను చేసిన చెడు మర్చిపోతారు. ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకళ్ళు ఈ తెలుగుదేశం ఎమ్మెల్యేల్లో ఏదో ఒక గలీజ్ పని చేయకుండా ఉంటారా? మేము వెంటనే ఈ జనం అప్పుడు నాకే ఓట్లేస్తారు. అంటే ఇప్పుడు చంద్రబాబు ఆయన చెడు చేయడు, Pawan Kalyan అతను చెడు చేయడు.
చెడు చేయడం.
ఇక్కడ లోకేష్ హవా నడుస్తుంది. ఇవాళ లోకేష్ ఏంటి, అతను అసలు పెద్ద బ్రాండ్ అంబాసిడర్ గా మారిపోయాడు.
అవును సార్.
ఈ పరిస్థితుల్లో అతను ఏంటి, ఏదో రకంగా టీడీపీ ఎమ్మెల్యేలు, జనసేన ఎమ్మెల్యేలు ఎవరన్నా తప్పులు చేస్తే వాటిని భూతద్దంలో చూపించి జనం మనసు ఖరాబ్ చేసేసి, వీళ్ళు లాభం లేదు, మొత్తం అంతా ఇంతే, ఇసుక తిన్నారు, మద్యం తిన్నారు, తాగారు, ఇట్లా ఏదో పుట్టించి మళ్ళా రావాలని. అరే జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఈ రాష్ట్రం పాలిట ఒక పీడనాల, ఒక చీడనాల.
సార్,
అందరూ ఇవాళ హర్షిస్తున్నారు, అందరూ ఇవాళ స్వాగతిస్తున్నారు.
అవును సార్, రేపే నవంబర్ 14 సార్. రేపే మరి సిఐఐ సదస్సు ప్రారంభం కానుంది. మరోపక్క చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి తన అక్రమాస్తుల కేసుల విషయంలో కూడా నేను నవంబర్ 14 కాదు నవంబర్ 21న వస్తానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. అంటే రేపు ఏదైనా కుట్రకు దారి తీస్తున్నారా, ఏం జరుగుతుందంటారు?
ఇప్పుడు ఇతను కూడా ఎవరు, సుబ్బారెడ్డిని కూడా నోటీసులు ఇచ్చారు.
అవును సార్.
అతను కూడా రమ్మన్నారు వాళ్ళు. ఏంటి, అతను కూడా 21 వస్తానంటున్నాడు.
ఏంటి 21 రహస్యం ఏంటి సార్?
ఇప్పుడు బాబాయి 21 వస్తానంటాడు, కొడుకు 21 వస్తానంటాడు.
21 సార్.
ఇప్పుడు కల్తీ నెయ్యి విచారణకు సుబ్బారెడ్డి కంట ఏదో పార్లమెంటు ఫైనాన్స్ కమిటీ మీటింగ్ ఉందంట, దానికి వెళ్తాడంట. లేదు మిథున్ రెడ్డి కూడా నేను ఎక్కడికో నాకు పని ఉంది, నేను హైదరాబాద్ లో పని ఉంది, నేను 3 రోజుల తర్వాత వస్తానంటున్నాడు. అంటే ఏంటి వీళ్ళు 21 ఎందుకు వీళ్ళు ముహూర్తంగా పెట్టుకున్నారు? కోర్టుకి నేను 21న హాజరవుతానని జగన్మోహన్ రెడ్డి చెప్పటం, సిట్ ఎదుట 21న హాజరవుతానని సుబ్బారెడ్డి చెప్పటం, 21 లోపు ఏం చేయాలనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు? అంటే ఇప్పుడు జగన్ అంటేనే ఒక భయం, ఒక విధ్వంసం, ఒక దాడి, ఒక దౌర్జన్యం. అంటే జనంపై దాడి చేసే నాయకుడు, రాష్ట్రంపై కత్తిగట్టే పాలకుడు ఎప్పుడన్నా ఎక్కడన్నా చూసావా? అసలు నీకు ఆంధ్రప్రదేశ్ ఏం చెడు చేసిందమ్మా? రాష్ట్రం నీకు ఇంకా ఇచ్చింది, నువ్వు రాష్ట్రానికి ఏమి ఇచ్చావు? నీకు 151 మంది ఎమ్మెల్యేలు ఇచ్చింది రాష్ట్రం, 33 మంది ఎంపీలను ఇచ్చింది ఈ రాష్ట్రం, నిన్ను 5 ఏళ్ళు సీఎంగా భరించింది ఈ రాష్ట్రం. నువ్వు రాష్ట్రానికి ఏం ఊడబొడికావు, ఏం ఊడబొడిచావు? అరే ఊడబొడవకపోగా నష్టం చేశాడు, 30 ఏళ్ళు వెనక్కి నెట్టాడు, ఆంధ్రప్రదేశ్ అంటేనే భయపడిపోయే పరిస్థితి తెచ్చాడు. అదేమంటే క్రెడిట్ చోరీ అంటున్నాడు ఈ మధ్య.
అవును సార్.
ఏది ఎక్కడ చూసినా ఈ పదం, నా క్రెడిట్ చంద్రబాబు చోరీ చేశాడు, నా క్రెడిట్ లోకేష్ చోరీ చేశాడు, Pawan Kalyan.
హ్మ్. చోరీ చేశారు. హ్మ్.
ఇప్పుడు రెన్యూ పవర్ నా క్రెడిట్ అంటాడు, లేకపోతే గూగుల్ డేటా సెంటర్ నా క్రెడిట్ అంటాడు.
హ్మ్.
ఇప్పుడు ప్రధాని మోడీ చెప్తాడు నీ క్రెడిట్ ఏంటో. ఏది 13 ఏళ్ళు బెయిల్ పై ఉండటం క్రెడిట్ కదా.
క్రెడిట్. అవును సార్.
ఆ క్రెడిట్ మరి చంద్రబాబు చోరీ చేయగలడా?
<chuckles> లేదు.
Pawan Kalyan చోరీ చేయగలడా? అరే పాయింట్ బ్లాంక్ లో పారిశ్రామికవేత్తల్ని బెదిరించటం, కల్తీ నెయ్యి స్వామివారికి ప్రసాదం పెట్టడం ఎంత క్రెడిట్?
<chuckles>
ఇవాళ కల్తీ నెయ్యి, అరే హుండీలో డబ్బులు దొంగతనం చేయడం, ఆ దొంగతనం చేసినాడు ఆస్తులు రాంచుకోవడం క్రెడిట్ కాదంటావా?
క్రెడిటే సార్.
ఈ క్రెడిట్ మరి ఎవరన్నా చోరీ చేయగలరా?
లేదు. <chuckles>
జగన్మోహన్ రెడ్డి ఇవాళ ఒక జోకర్గా మారాడు.
హ్మ్.
ఏంటి ఇందాక మనం అనుకున్నాం చూసావా, ఆవు వెజిటబుల్ ఆయిల్ తింటది కాబట్టి నెయ్యి వెజిటబుల్ ఆయిల్తో చేశారు, అందుకే రంగు ఆ విధంగా ఉంటది.
<chuckles> అవును.
ఆ వీడియో బాగా వైరల్ అవుతుంది ఈ మధ్య. ఇప్పుడు ఇవాళ నిన్న చూస్తే నువ్వు,
అవును సార్.
ఇప్పుడు ఈ క్రెడిట్ చోరీ అనేది రేపొద్దున వైరల్ అవుతా?
<chuckles> చెప్పండి.
అంటే జగన్ అంటే ఒక మీమ్, ఒక సోషల్ మీడియాకి ఒక మెటీరియల్ గా మారాడు.
హ్మ్.
అతను ప్రెస్ మీట్ ఇప్పుడు సోషల్ మీడియాకి మెటీరియల్ దొరకలేదనుకో వాళ్ళందరూ గోల, ఏంటి ఆ యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళందరూ ఏమన్నా ఒక రోజు ప్రెస్ మీట్ పెట్టండి.
పెట్టండి.
ఇట్లాంటి జోకర్ని నేను చూడలేదమ్మా. ఇవాళ విశాఖ సమ్మిట్ చరిత్ర ఏంటి, ప్రపంచ చరిత్ర అది. ఒక రకంగా చెప్పాలంటే ఇన్ని దేశాల నుంచి ప్రతినిధులు వస్తున్నారంటే, అరే ఆంధ్రప్రదేశ్ అంటే ఇవాళ ఒక బ్రాండ్గా మారి. విశాఖపట్నంలో $1 ట్రిలియన్ పెట్టుబడులు తీసుకురావాలనేది లక్ష్యంగా పెట్టుకున్నాం.
పెట్టుబడి. లక్ష
ఇప్పటికే $120 బిలియన్ పెట్టుబడులు వచ్చాయని చెప్తున్నాడు లోకేష్ నిన్న ఢిల్లీ ప్రెస్ మీట్ లో.
$20. అవును సార్. హ్మ్.
నీకెందుకమ్మా Arcelor Mittal steel company 1.5 లక్ష కోట్లు, గ్రీన్ హైడ్రోజన్ హబ్ ప్రధాని శంకుస్థాపన చేశాడు 1.5 లక్ష కోట్లు, బీపీసీఎల్ మరి ఆయిల్ రిఫైనరీ అదొక 1,00,000 కోట్లు.
హ్మ్. హ్మ్.
కానీ ఏది కదిలిచ్చినప్పుడు ఇప్పుడు మీరు చెప్పింది రెన్యూ పవర్ ఎంత, 82,000 కోట్లు, గూగుల్ డేటా సెంటర్ 1,35,000 కోట్లు, రిలయన్స్ వాళ్ళది కంప్రెస్డ్ పవర్ గ్యాస్ ప్లాంట్స్ 60,000 కోట్లు.
వేల కోట్లు. లక్ష
అరే ఎక్కడ చూసినా ఏది కదిలిచ్చినా ఇంత భారీగా ఇన్వెస్ట్మెంట్స్ వస్తుంటే, యువతకు ఉపాధి కల్పిస్తుంటే గిల్ల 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 కొట్టుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి.
హ్మ్. సార్, మీరు చెప్పినట్టుగా ఇంతలా భారీ పెట్టుబడులు వస్తుంటే పక్క రాష్ట్రాల మంత్రులేమో అసూయతో అక్కసుతో మాట్లాడుతున్నారు. మరి ఇక్కడ వైసీపీ ఏమో మన రాష్ట్రానికి వస్తుందని ఆనందించకపోగా తిరిగి విమర్శలు, ఇది మాదే, మా హయాంలోనే వచ్చింది అని చెప్పడం ఏ విధంగా చూడాలంటారు?
అంటే దిష్టి తగులుద్ది ఆంధ్రప్రదేశ్కి, మరి దిష్టి తగిలేటట్టుగా ఉంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పటికే 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, మరో 10 లక్షల కోట్ల పెట్టుబడులకు ఎంఓయూలు రేపు చేసుకుంటున్నారు.
అవును. చేసుకుంది.
ఇలాంటి పరిస్థితుల్లో మరి దిష్టి చుక్క పెట్టుకుంటావా, పెట్టుకోవా?
<chuckles> పెట్టుకోవాలి సార్.
ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఒక దిష్టి చుక్కగా మారాడా జగన్మోహన్ రెడ్డి? ఏది ఇప్పుడు వీళ్ళందరి దిష్టి తగలకుండా ఇప్పుడు రేవంత్ రెడ్డి లేకపోతే స్టాలినో లేకపోతే సిద్ధరామయ్యో ఈ పొరుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల దిష్టి తగలకుండా ఇవాళ ఒక దిష్టి చుక్క జగన్మోహన్ రెడ్డి.
ఆంధ్రప్రదేశ్కి జగన్మోహన్ రెడ్డి గారు ఒక జోకర్లా మారడమే కాకుండా ఇన్ని పెట్టుబడులు వస్తుంటే ఆయన దిష్టి చుక్కగా మారారని చెప్పి శ్రీనివాస్ గారు చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్తే.